ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు ముందుగా నమస్కారం కొత్తగా వచ్చిన ఎస్పీ అశోక్ కుమార్ గారికి పొద్దుటూరు డిఎస్పీ మేడం భావన మేడం గారికి స్వాగతం సుస్వాగతం ఈ మధ్య కాలంలో మాజీ శాసనసభ్యుడు రాచమల్ల శివప్రసాద్ రెడ్డి రోజు ఒక ప్రెస్ మీట్ పెడతాడు దాంతో ఒక్కటి నిజం ఉండదు ఓన్లీ అతని ఉనికి కోసం గతంలో రాచమల్లు రాజ్యాంగం నడిపినాడు కాబట్టి ఇప్పుడు ఎవరు పోవడం లే ఇంటి దగ్గరికి ఇట్టన్నా ప్రెస్ చోళ్ళను పిలిపించి ఏదో ఒక రూపంలో మాటామంతి టైం పాస్ కోసం ప్రెస్ మీట్లు పెడతానాడు అతను పొద్దుటూరు ప్రజలకు ఉన్నది ఉన్నట్టు వివరించడం లే అన్నా ప్రసాద్ అన్నా నువ్వు చాలా నిధి వాక్యాలు చెప్పినావు ఒకటి కాదు రెండు కాదు క్లబ్బులో జూదమాడేటోళ్ళు కానీ ప్రజాప్రతినిధుల మీద విమర్శించేటోళ్ళు అంటావు అంటే వాళ్ళ క్లబ్ మెంబర్స్ కాదా వాళ్ళు పొద్దుటూరు పౌరులు గారా శివచంద్రారెడ్డి అన్న గతంలో సర్పంచ్ మీ సెక్రటరీ గురుప్రసాద్ ఆయన పెట్టినప్పుడు ఇదే మాట లేదేనో ఒక ఎంప్లాయ్ ప్రజాప్రతినిధి విమర్శించద్దని ఆ రోజు లేదే అన్న ఈరోజుగా నచ్చిన అదే చట్టం పొద్దుటూరు గుట్టక మటక బియ్యం దొంగ నోట్ల వ్యాపారం జూదం ఇరవై ఐదు లక్షలను నువ్వు ఎస్పీకి ఇస్తా అని చెప్పి పేర్లు చెప్పమంటావా ఎవరి దగ్గర తీసుకునింది తీసుకొని అడిగినారు వాళ్ళు నిన్ను అన్నా మేము బయట వాళ్ళని పిలిపియచ్చా అని అడిగినారు ఇంకేముంది మీ ఇష్టం అన్నారు అంటానే జూదం దుర్సాన్ పల్లెలో ఆడలేవా ఆడతానే స్పెషల్ బ్రాంచ్ పోలీసు వాళ్ళు వచ్చి రైడ్ చేయలేవా రైడ్ చేస్తానే జూదం ఆడేటోళ్ళంతా బయటికి పోతే ఆ గందరగోళంలో వాకిలేసే రక్తగాయాలు కాదాలా పోలీసు వాళ్లకు రూరల్ స్టేషన్ లో కేసు కట్టలేదా త్రీ నాట్ సెవెన్ అప్పుడు ఈ డబ్బు ఇచ్చినటు బాధితులు వలస బాధితులు మాదిరి మీ ఇంటి దగ్గరికి వచ్చి పోలీసు వాళ్ళు పిలుచుతానారన్నా ఏంది అని లెక్క ఇచ్చినాంటివే ఏదన్నా వస్తే నువ్వు కిందికి వచ్చినావా చెప్పు ఫస్ట్ దీనికి సమాధానం చెప్పు కిందికి వచ్చినావా నువ్వు రాలే వాళ్ళలో ఎవరో ఒక ఆయన అనుకొని పై లెవెల్లో ఫోన్ చేయించుకొని ఏదో న్యూషియన్స్ కేసు పెట్టుకొని ఏదో సంతకాలు అది ఎఫ్ఐఆర్ లేదా ఓకే ఇదొకటి మీ ఇంట్లో జూదం ఆడి నువ్వు మేర తీసుకోలేదా మీ ఇంట్లో ఆ రోజు స్పెషల్ బ్రాంచ్ రాలేదా మీ ఇంటి దగ్గరికి ఏమయ్యా మీరు ఎమ్మెల్యే గారు ఏంది ఇది పద్ధతి అని అడగలేదా పక్కన అమీర్ అన్న ఉన్నాడు మీ ఇంట్లో జూదం ప్రత్యక్ష సాక్షి నువ్వు నీతి వాక్యాలు చెప్పాడే క్లబ్బు గురించి క్లబ్బు చరిత్ర తెలుసా నీకు అని కథలు చెప్పేట బెంచికారి ఆనందొచ్చింది నీకు ఇంకా చెప్తే దొంగ నోట్లు ఇంకా ముఖ్యంగా పొద్దుటూరు ప్రజలకు తెలియదు ఏంటంటే పొద్దుటూరు పట్టణ ప్రజలారా మత్తు అది అదేదో హైదరాబాదు ఢిల్లీ బాంబేలో దొరుకుతుంది అట్టాటి వ్యాపారం కాని ఇతని అనుచరులు ఇతని ఆధ్వర్యంలో చేసినారు ఇతను ప్రజెంట్ అనిఫ్ అనీఫ్ ఇతన్ని అనునాయుడు కాదా ఏంటి మొత్తం నల్ల మందు ఇన్ని రోజులు పొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియదు ఏదో దొంగనోట్లే అనుకున్నారు నిన్ను గుట్టుగా అనుకున్నారు కాదు పొద్దుటూరు పట్టణ ప్రజలు అలా గమనించండి ఇతను ఇప్పుడు ప్రజెంట్ జైల్లో ఉన్నాడు ఎడ హైదరాబాద్ చెంచల్ కూడా జైల్లో ఇతను ముఖ్య అనుచరుడు ఈ ఫోటోలన్నీ చూడండి ఇతను పరారులో ఉన్నాడు చాంద్ పీర్ ప్రజెంట్ బాంబే పరార్లో ఉన్నాడు ఇది చెప్పన్నా నువ్వు డిఎస్పీకి ఎస్పీకి సార్ ఇదో మత్తు పదార్థాలు అమ్మినారు వీళ్ళ పిల్లలు యువత చనిపోతున్నారు ఇది నీది చెప్పు నువ్వు ఉక్కు ప్రవీణ్ గురించి మాట్లాడతావు ప్రవీణ్కి ఏం చెప్పాలా ప్రవీణ్ నందం సుబ్బైన సంపినాం అది సిబిఐ ఎంక్వైరీ అని చెప్పాలన్నా నువ్వు దీని గురించి మాట్లాడు దాని మీద సిబిఐ ఎంక్వైరీ అయ్యాను ఇదో దీని మీద పోయాను పొద్దుటూరు డిఎస్పీకి ఎస్పి గారికి ఇది నిజం కావా ఇదో ఎఫ్ఐఆర్ ఇప్పుడు జైల్లో లేడా ఇతను ఇతను ఇంటి దగ్గరికి నీ బామర్ది బంగారెడ్డి పోయి రాలేవా ఎవరు తెలియకోకుండా అమ్మా నేను మీ అన్నీ నిడిపిస్తా అని పోయి రాలేవా దీని గురించి మాట్లాడు పొద్దుటూరు మీద ఏ విధంగా నాశనం చేశాను పొద్దుటూరులో గానే అమ్మినాడు ఇతను నల్ల మందు అది పోలీస్ ఇంట్రాగేషన్ లో చెప్పినాడు దీని మీద మాట్లాడినా నువ్వు దొంగలు దొరికినారు కాబట్టి ఇప్పుడు పది పదహైదు రోజులు అయింది కాబట్టి తెలిసింది తెలియకపోయిందే ఎవరన్నా డబ్బు సంపాదించుకున్నారా నాకు చెప్పినాడు మురళి మన గవర్నమెంట్ వస్తానే కోట్లు ఎత్తుదామని ఎవరు ఎత్తున్నారు ఆర్బీకే ఎత్తింది కోట్లు కాజాం ఆయిల్మిల్ కాజా మున్సిపల్ వైస్ చైర్మన్ కారు ఉన్నది ఇన్నోవా లాస్ట్ టీ బంక్ పెట్టించావు దేవి ప్రసాద్ ఏముంది కేసులో ఇరికించావు మీ ఆర్బీకే ఏమో జోరుగా ఉన్నారు పార్టీ కష్టపడి పని చేసినట్టు వాళ్ళు ఒకరు టీ పంక్ పెట్టుకుంటా ఒకరు కారు అమ్ముకుండా ఎడు ఉండారో తెలియదు మళ్ళీ వీళ్ళంతా నా అనుచరువులు అంటావు చెప్పు సిబిఐ ఎంక్వేరీ బే అని చెప్పు నందం సుబ్బయ్య కేసులో ప్రవీణ్ సిబిఐ ఎంక్వైరీ అడుగురా స్వామి అని నీ నిజాయితీ నిరూపించుకో స్వామి నువ్వు పెద్ద ఆయన వృధా రెడ్డి గారు యాడు ఒకసూరి పోయి గవర్నమెంట్ వచ్చింది కదా అని ఈ ఈయన గురించి మాట్లాడు ఈయన కమిషన్ కమిషన్లు వస్తున్నాయి అవి కాదు నువ్వు అడగాల్సింది సిబిఐ ఎంక్వైరీ అని అడుగు ఊరికి ఏ పేరు చెప్పుకోకుండా నా మీదే గవర్నమెంట్ ఉంది నన్ను ఎంక్వైరీ అయ్యండి సిబిఐకి నేను విజయవాడ పోయి వైజాగ్ పోయి వచ్చిన ఏంటన్నా ఇవన్నీ చెప్పాలంటే కథ ఉంది రోజూ చెప్పొచ్చు మాకు నీ మాత్రం టైం లేదు ఏమంటావు కౌన్సిలర్ క్యాష్ అంట అంటా ఎవరు పోయినారన్నా క్యాష్ నీ పక్కన వాళ్ళు వచ్చినారో అడుగు ఎంత సంపాదించినారో చెప్తారు నీ దగ్గర ఉండేటోళ్ళు వచ్చినారు అడుగు ఊరికి నోరు ఉందని అది అంటే ఏమన్నా మేము ఏది వాడినా ఎవిడెన్స్ ఉంటుంది బీవ్యాభారం ఎవరు చేసినారు గతంలో అతను ఉన్నారు ముస్లిం ఇలియాస్ చేయలేదా వీళ్ళన్నా ఏదో ఇప్పుడు చేసేటోళ్ళు ఎవరు వాళ్ళు అమ్ముతా అంటే పోయి కొనుక్కుంటా అన్నారు పదైదుకు ఇరవైకు ఇరవై రెండుకు అమ్ముకుంటా అన్నారు నువ్వేం చేసినావు ఆ పదహైదు లేదు ఆరు గోడ గోడన్ నుంచి ఎత్తినావు అప్పుడు ఒక బండి దొరకలేదే అంటే వ్యాపారం ఎవరు నీ మీద ఫ్రెష్మెంట్ పెట్టా వాళ్ళు వాళ్ళ మీద పెడతావు అంటే పెట్టొద్దానే ఎవరు నేను ఎదిరీయొద్దానే నీతి వ్యాఖ్యలు చెప్తా ఇప్పుడైనా తెలుసుకొని బాగుండన్నా